హాయ్ అండి, నోటికి రుచిగా ఏదైనా తినాలనిపించినప్పుడు గోంగూర ఆనపకాయ, అదేనండి సొరకాయతో ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. 2 రోజులైనా పాడవకుండా రుచిని మరింత పెరుగుతూ వస్తుందండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా గోంగూరతో ఇలా ట్రై చేసి చూడండి. దీనికి వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న 4 కట్టల గోంగూర, ఒక హాఫ్ చెక్క ఆనపకాయ ముక్క, కొంచెం ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, నానబెట్టుకున్న శనగపప్పు కావాలండి. ఇందులో అన్నిట్లోనూ పోషక విలువలు ఎక్కువ ఉంటాయి. శనగపప్పులో మనకి ప్రోటీన్స్, విటమిన్స్తో పాటు మాంసపు కృతులు ఎక్కువ ఉంటాయండి. ఇప్పుడు ముందరగా శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరని, ఆనపకాయ ముక్కల్ని, ఉల్లిపాయల్ని, నానబెట్టుకున్న శనగపప్పుని ఒక గుప్పెడు నానబెట్టుకుంటే సరిపోతుందండి. వెల్లుల్లి ముక్కల్ని ఇవన్నీ వేసేసుకొని ఉడికించుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఇక్కడ నేను కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి ముక్కలన్నీ ఉడకటానికి. మీకు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ముందరగా వేసుకున్న పర్లా, మధ్యలో వేసుకున్న పర్లేదు. దీంట్లోకి కొంచెం ఉప్పుతో పాటు కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకొని నీళ్ళు పోసుకోవాలండి. ఇక్కడ ఈ ముక్కలన్నిటికీ తగ్గట్టుగా నేను ఒక ఫుల్ గ్లాస్ నీళ్ళు అయితే పోస్తున్నానండి. ఇలా పోసేసి ఇవన్నీ ఉడకబెట్టుకోవాలండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు వీడియోస్ నచ్చాయనుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. నీళ్ళు పోసుకొని ఇవన్నీ ఒక్కసారి అయితే కలిపేసుకోవాలండి. పైకి కిందకి కలిపితే కనుక ఆనపకాయ ముక్కలు, శనగపప్పు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు కూడా ఇందులో బాగా ఉడికిపోతాయి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత దీంట్లోకి మనకి రుచికి తగ్గట్టుగా కారం వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ కారం వేస్తున్నా, టేబుల్ స్పూన్స్ కారం. మీరు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. కారం కూడా వేసి కలుపుకున్న తర్వాత మీకు ఇష్టమైతే దీంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. ఇది తొందరగా మగ్గటానికి మూత కూడా పెట్టుకోవాలండి. ఇందులో కనుక గోంగూరలో పులుపు చాలకపోతే మీరు చింతపండు జ్యూసును కూడా కొంచెం వేసుకోవచ్చండి. దీంట్లో పోపుకొచ్చేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ తాలింపు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పులుసుని కొంచెం చిక్కగా చేసుకోవడానికి ఒక స్పూను బియ్యపిండి నీళ్ళల్లో కలిపి మరుగుతున్న పులుసు మిశ్రమంలో వేసుకున్నాం అనుకోండి, ఈ పులుసు అనేది చిక్కగా వస్తుందండి. ఈ పులుసు అనేది అన్నం చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. అదే కాదండి, ఈ పులుసు ఈరోజు చేసుకుని తర్వాత రోజు తిన్నామనుకోండి, రుచి ఇంకా పెరుగుతుందండి. ఇప్పుడు వేగిపోయిన పోపు మిశ్రమాన్ని కూడా పులుసులో వేసేసుకుని ఒక్క 2 నిమిషాలు మరిగించుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర ఆనపకాయ పులుసు అయితే రెడీ అయిపోతుందండి.
ఉల్లిపాయ వేసుకొని ఈ పులుసు వేసుకొని ఒక్కసారి తిని చూడండి, అంతేనండి, రుచి అస్సలు మరవరు, అంత రుచిగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ అయితే ఫాలో అయిపోండి. మరో మంచి హెల్దీ అండ్ టేస్టీ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you అండి. Thank you so much for watching.